అందరికీ hi, welcome back to Fast Wheels Telugu. ఇప్పుడు ఈ రెండు వెహికల్స్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్, ఫీచర్స్ గురించి కంప్లీట్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్ యొక్క ప్రైస్ గురించి తెలుసుకుందాం.
హాయ్ బ్రో, నా పేరు రాజు బ్రో.
మీ పేరు?
ఇది వచ్చేసి మనకి new age Baleno bro, 2024.
ఎలా ఉంది బ్రో సేల్స్ ఎలా ఉంది baleno?
సేల్స్ వచ్చేసి మనకి నెక్సాలో ప్రీమియం కార్స్ అంటే బెలినోనే ఉంటాయి సార్ మనకి.
అవునా, సేల్స్ బాగుంటా baleno?
సెలినో ఉంటుంది సార్ మనకి. నెక్సాలో నెంబర్ 1 బెలినోనే ఉంటుంది సార్.
అవునా, ఇంకేముంటాయి ఎక్స్టీరియర్ ఫీచర్స్ ఏముంటాయి?
ఎక్స్టీరియర్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ వేవ్ గ్రిల్ వస్తుంది మనకి. ఇది ఏంటంటే స్టైలిష్ లుక్ వస్తుంది, విత్ క్రోమ్ ఎలిమెంట్ వస్తుంది మనకి.
ఓకే
ఇంకోటి వచ్చేసి మనకి ఫాగ్ ల్యాంప్స్ కూడా వచ్చేస్తాయి మనకి.
ఓకే
ఫాగ్ ల్యాంప్స్ కూడా మనకి ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్ వచ్చేస్తాయి బ్రో. ఇది వచ్చేసి మనకి 190/55 R 16 inch alloy wheel వస్తాయి. ఇది వచ్చేసి మనకి ORVMs with turn indicators వస్తాయి బ్రో. ఇంకోటి వచ్చేసరికి మనకి సైడ్ వచ్చేసరికి మనకి కూడా క్రోమ్ డోర్ హ్యాండిల్స్ వచ్చేస్తాయి
చెప్పండి, ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ ఎంత?
మనకి. ఇది వచ్చేసి 37 లీటర్స్ పెట్రోల్ వస్తుంది బ్రో మనకి. ఫ్యూయల్ ట్యాంక్ 37 లీటర్స్ వస్తుంది బ్రో.
37 లీటర్సా? baleno మైలేజ్ ఎంత వస్తుంది బ్రో?
ఇది మనకి మైలేజ్ వచ్చేసి మాన్యువల్ వచ్చేసి 22 వస్తుంది బ్రో.
ఓకే,
ఆటోమేటిక్ వచ్చేసి మనకి ఏజిఎస్ వస్తుంది, అందులో వచ్చేసి మనకి 23 వస్తుంది. ఇంకోటి ఇందులో సిఎన్జి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది బ్రో మనకి.
23 వస్తుంది. సిఎన్జి ఉంది baleno?
ఆ సిఎన్జి కూడా ఉన్నది బ్రో మనకి. డెల్టా జీటా వేరియంట్స్లో సిఎన్జి వస్తుంది.
ఓకే, ఎంత వస్తుంది మైలేజ్ సిఎన్జి?
మనకి సిఎన్జిలో వచ్చేసి 30 వస్తుంది బ్రో.
30 వస్తుందా?
30 వస్తుంది మనకి మైలేజ్ అనేది.
ఓకే, ఇంకా రేర్ ఏముంటుంది baleno?
రేట్లో వచ్చేసి మనకి బూట్ స్పేస్ వచ్చేసి 318 లీటర్స్ బూట్ స్పేస్ వస్తుంది బ్రో మనకి.
ఎంత boot space?
318 litres bro.
318 లీటర్సా?
Yes,
so guys మనం చూడొచ్చు గూడ్ స్పేస్ చాలా ఎక్కువ స్పేస్ ఎక్కువ ఉంది గూడ్ స్పేస్. సీట్స్ ఫోల్డ్ చేయొచ్చా?
ఫోల్డ్ చేసుకో కంప్లీట్గా 60-40 రేషియోలో మనం సీట్స్ అనేది ఫోల్డ్ చేసుకోవచ్చు.
అవునా? సో గాయస్ ఇక్కడ చూడొచ్చు, సో సీట్స్ ఫోల్డ్ చేసుకోవచ్చు.
60-40 రేషియోలో మనకి స్టెప్ని కూడా మనకి డిక్కీలోనే వచ్చేస్తుంది బ్రో మనకి.
అవునా, Super super.
స్టెప్ని కూడా ఇందులోనే వచ్చేస్తుంది మనకి. మనకి బూట్ ల్యాంప్ కూడా ఇక్కడ సైడ్కి వచ్చేస్తుంది. ఎస్ బ్రో, మనకి 360 కెమెరా వస్తుంది బ్రో ఇందులో టాప్ వేరియంట్ ఆల్ఫాలో.
అవునా, రేర్ కెమెరా ఉంటుందా? ఎక్కడ ఉంటుంది కెమెరా?
360 కెమెరా వచ్చేసి మనకి మొత్తం 4 కెమెరాస్ ఉంటాయి బ్రో. ఇక్కడ 1 ఉంటుంది, ఇంకా సైడ్ 2 మిరర్స్కి 2 వస్తాయి బ్రో.
ఓకే,
ఇంకా ఫ్రంట్ ఒకటి వస్తుంది మనకు ఇక్కడ బ్రో.
ఒకసారి మన లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం. చెప్పండి, ఓపెన్ చేయండి.
మనకి ఇంటీరియర్ లోపలికి వచ్చేసరికి baleno ఇంటీరియర్ వచ్చేసి డ్యువల్ టోన్ ఇంటీరియర్ వచ్చేస్తుంది బ్రో మనకి. ఇక్కడ చూసుకున్నారంటే మీరు బ్లూ విత్ బ్లాక్ వచ్చేస్తుంది మనకి.
ఓకే,
డ్యువల్ టోన్ ఇంటీరియర్ వచ్చేస్తుంది బ్రో. ఇక్కడ మనం side profile driver side door చూసుకుంటే మనకి ఇక్కడ వచ్చేసి 4 పవర్ విండోస్ వస్తాయి. ఇంకోటి వచ్చేసి మనకి స్క్రీన్ లాక్ వస్తుంది బ్రో, విండోస్ లాక్ ఒకటి వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి సెంట్రల్ లాకింగ్. ఇంకోటి ఇది వచ్చేసరికి మనకి 360 వ్యూ కెమెరా బ్రో. మనకి ఇందులో 360 వ్యూ కెమెరా వస్తుంది.
360 కెమెరా వస్తుంది.
ఇది వచ్చేసి మనకి పుష్ స్టాప్ బటన్ వస్తుంది బ్రో. మనం ఇక్కడ వ్యూ ఆప్షన్ ఒక్కగానే మనకి మొత్తం 360 వ్యూ కెమెరా కవర్ చేసేస్తుంది ఇక్కడ.
అవునా
ఇవి వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ సీట్స్ వస్తాయి బ్రో.
అవునా,
మనకి ఇంకోటి వచ్చేసి ఇక్కడ స్పేషియస్ వచ్చేస్తుంది మన గ్లో బాక్స్ కూడా. గ్లో బాక్స్ కూడా చాలా స్పేషియస్ ఉంటుంది.
ఓకే.
ఇంకా ఇక్కడ ఇంకోసారి వచ్చేసరికి మనకి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది బ్రో మనకి. మనకి టచ్ స్క్రీన్ వచ్చేసరికి 9 ఇంచ్ టచ్ స్క్రీన్ వస్తుంది బ్రో మనకి. స్మార్ట్ ప్లే ప్రో ప్లస్ వస్తుంది మనకి, HD resolution వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇందులో యావరేజ్ చూసుకోవచ్చు, రేంజ్ చూసుకోవచ్చు.
ఇంకా మనం వెహికల్ స్టేటస్ చూసుకోవచ్చు, డోర్ లాక్, అన్లాక్, ఇది మొత్తం ఇందులో మనం సెట్టింగ్ చేయొచ్చు బ్రో. ఇంకా మనకి ఇందులో వెహికల్ అలర్ట్స్ కూడా వస్తాయి బ్రో.
అవునా?
డోర్ ఓపెన్, పార్కింగ్ బ్రేక్ ఏదైనా కావాలంటే ఆఫ్ కూడా చేసేసుకోవచ్చు మనం. మనకి ఏజిఎస్ ట్రాన్స్మిషన్ బ్రో, మనకి auto gear shift.
automatic అది?
Yes bro, auto gear shift వచ్చేస్తుంది మనకి. మనకి స్టీరింగ్ వచ్చేసరికి మనకి వచ్చేసి టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ స్టీరింగ్ ఉంటుంది బ్రో మనకి. ఇంకోటి దీంట్లో ఏంటంటే మనకి క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. ఇంకా క్రూజ్ కంట్రోల్ మనకి స్టీరింగ్ మోటార్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి బ్రో మనకి. ఇందులో నుంచి మనము మ్యూజిక్ ఆడియో సిస్టమ్ మొత్తం ఇందులో నుంచి మనం ప్లే చేయొచ్చు, అంటే మోడ్స్ అన్నట్లు. మనకి ఇక్కడ నుంచి ఎఫ్ఎం, ఏఎం, ఇంకా బ్లూటూత్ కనెక్ట్ చేస్తే బ్లూటూత్ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి మనకి మ్యూట్ బటన్ ఇందులోనే వస్తుంది
ఇద్దరు 3 మెంబర్స్ ఈజీ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. చాలా స్పేస్ అయితే ఉంది. అండ్ రేర్ మనకు ఏసీ వెంట్ కూడా ఉంటుంది. చెప్పండి, మనకు baleno మనకు బేస్ మోడల్ ఎంత ప్రైస్?
బ్రో. మనకి బేస్ మోడల్ వచ్చేసి సిగ్మా వస్తుంది బ్రో, మాన్యువల్. మనకు వచ్చేసి 6,66,000 వచ్చేసి మనకి ఎక్స్ షోరూమ్ వస్తుంది.
ఓకే,
ఆన్ రోడ్ వచ్చేసరికి మనకి 8,27,000 వస్తుంది bro.
on road price.
Yes bro, మాన్యువల్ బ్రో మనకి ఇది బేస్ మోడల్ సిగ్మా.
Manual అది? ఆటోమేటిక్?
ఆటోమేటిక్లో వచ్చేసి మనకి డెల్టా నుంచి స్టార్ట్ అవుతుంది బ్రో, అంటే సెకండ్ వేరియంట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
మనకి అది ఎక్స్ షోరూమ్ వచ్చేసి 8 lakhs వస్తుంది బ్రో.
ఎక్స్ షోరూమ్ ప్రైజా?
ఆ ఎక్స్ షోరూమ్ వచ్చేసి మనకి 8 lakhs వస్తుంది.
On road price?
On road వచ్చేసరికి మనకి 9,86,000 వస్తుంది bro.
On road price.
Yes bro, ఆటోమేటిక్ బ్రో, ఇది ఏజిఎస్.
ఇది ఆటోమేటికా? ఓకే, సిఎన్జి ఉంది ఇందులో?
సిఎన్జి ఉంది బ్రో మనకి డెల్టా జీటా వేరియంట్స్లో అవైలబుల్ ఉంది.
ఓకే, సిఎన్జి ప్రైస్ ఎంత?
సిఎన్జి వచ్చేసి మనకి డెల్టా వచ్చేసి వేరియంట్ వచ్చేసి 8,40,000 వచ్చేసి మనకి ఎక్స్ షోరూమ్ వస్తుంది bro.
Okay, on road?
On road వచ్చేసరికి మనకి 10,36,000 వస్తుంది bro.
On road price.
Yes bro,
Okay, ఇంకా మనకు baleno టాప్ ఎండ్ ఉందా?
టాప్ ఎండ్ ఉంది బ్రో మనకి.
ఓకే,
టాప్ ఎండ్ ఆల్ఫా వచ్చేసి మనకి మాన్యువల్ అయితే 9,38,000 వచ్చేసి మనకి ఎక్స్ షోరూమ్ వస్తుంది. అదే ఆన్ రోడ్ అయితే 11,50,000 వచ్చేస్తుంది bro on road price.
on road price. అది మాన్యువల్లా?
Yes bro, manual.
Automatic ఎంత?
ఆటోమేటిక్ అయితే మనకి 9,88,000 వస్తుంది బ్రో మనకి ఎక్స్ షోరూమ్.
ఓకే,
మనకు ఆన్ రోడ్ వచ్చేసరికి 12,11,000 వస్తుంది bro. 11,000 on road bro, automatic bro.
12,11,000 on road price automatic.
Yes.
ఇక్కడ జిమ్నీ వెహికల్ వాళ్ళు యూజ్ చేయాలి, వీళ్ళు యూజ్ చేయాలి అట్లా ఏమి ఉండదు. బట్ ఇది ఏంటంటే మనకి ఆన్ రోడ్ యూజ్ చేయొచ్చు అండ్ ఆఫ్ రోడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆన్ రోడ్లో ఏంటంటే ఇలా మోడ్స్ ఉంటాయి మనకి. ఇప్పుడు 2H అంటే ఫ్రంట్ 2 వీల్ అంటే మీకు ఆల్ మోడల్స్ ఇప్పుడు ఫ్రంట్ 2 వీలే రన్ అవుతాయి మనకి. సో ఈ ఆన్ రోడ్ మీద మనకి ఏంటంటే 2H పెట్టుకుని మనం 2 వీల్ పెట్టుకుని డ్రైవ్ చేసుకోవచ్చు. బట్ ఆఫ్ రోడింగ్ వెళ్ళినప్పుడు మనకు 4H mode ఉంటుంది, అందులో 3 మోడ్స్ ఉంటాయి అండ్ 4x4 కూడా ఉంటుంది. అంటే రోడ్ బట్టి మీరు మోడ్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే,
సో కొంచెం ఎస్యూ సెగ్మెంట్స్ ఇప్పుడు అందరికి అలవాటు అయిపోయిన ఇది ఎస్యూ లైఫ్ స్టైల్స్ ఇది ఒక వేరియంట్ మనకి జిమ్నీ అనేది. దీని ఫీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఓకే, చెప్పండి మనకు ఎక్స్టీరియర్ ఇంకేముంటుంది?
ఇది గన్ మెటల్ గ్రిల్ వచ్చేసి మనకి కొంచెం స్పోర్ట్ అండ్ రగుడ్ లుక్ వస్తుంది మనకు. And LED projector head lamps visibility బాగుంటుంది హైవేలో ఉన్న ఆఫ్ రోడింగ్లో ఉన్న.
ఓకే
ఇది వచ్చేసి optimised bumper. So off roading ఉన్నప్పుడు మనకి స్క్రాచెస్ కానివ్వండి కొంచెం పడకుండా మనకి సపోర్ట్ ఉంటుంది. ఇది మనకి థండర్ ఎడిషన్లో వస్తాయి స్టిక్కరింగ్ మొత్తం మనకి.
ఓకే,
ఈ క్లాడింగ్స్ వచ్చేసి ఏంటంటే ఆఫ్ రోడింగ్ వెళ్ళినప్పుడు స్క్రాచెస్ అవి పడకుండా మనకి కొంచెం సపోర్టివ్గా ఉంటాయి అన్నమాట.
అవునా?
రేట్ సైడ్ మీకు వాషర్ అండ్ వైపర్ ఉంటుంది.
ఓకే,
విత్ ఇంపుల్ స్పేర్ వీల్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఇచ్చింది ఇక్కడ.
అవునా?
ఏమంటారు,
ఇంకా డిక్కీ స్పేస్ చూడొచ్చు మనము. ఎంత ఉంటుంది?
డిక్కీ స్పేస్ చూడండి, యాంపుల్ స్పేస్ ఉంటుంది.
ఓకే.
260 లీటర్స్ వచ్చేసి మనకి డిక్కీ స్పేస్ వస్తుంది.
ఓకే.
ఇది మీకు స్ప్లిట్ సీట్స్ అన్నమాట. ఇవి మొత్తం టోటల్ క్లోజ్ చేసుకోవచ్చు మీరు,
అవునా? ఓకే. సో గాయ్స్ ఇక్కడ చూడొచ్చు, మనకు డిక్కీ స్పేస్ ఎక్కువ కావాలంటే మనం సీట్స్ ఫోల్డ్ చేసుకోవచ్చు.
ఫుల్ లగేజ్ ఉన్నప్పుడు.
సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం.
అండ్ మీరు సీట్స్ చూడండి, 2 కంఫర్టబుల్ సీట్స్ మనకి, driver and co driver seats. Dash board వచ్చేసి కూడా ఏంటంటే మనకి హ్యాండిల్ ఇది ఆఫ్ రోడింగ్ కాబట్టి ఇట్లా కొంచెం సపోర్టింగ్ పట్టుకోవడానికి అని ఇస్తారు ఇక్కడ.
ఓకే.
అండ్ టచ్ స్క్రీన్ వచ్చి 9 ఇంచ్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంటుంది. 9 ఇంచ్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్లో మనకి కార్ప్లే, యాపిల్ కార్ప్లే ఇన్బుల్ట్ ఉంటుంది. బట్ అండ్ ఆండ్రాయిడ్ ఆటో వచ్చేస్తుంది ఇందులో. మీరు లొకేషన్, నావిగేషన్ అని చూసుకోవచ్చు.
అవును.
ఓన్లీ రివర్స్ కెమెరా ఉంటుంది ఇందులో. టచ్ స్క్రీన్లో మీకు మనము యావరేజ్ మైలేజ్ చూసుకోవచ్చు, విత్ నోటిఫికేషన్స్ వస్తాయి. మన ట్రిప్ మైలేజ్ ఎంత ఇస్తుంది, and doors are open, parking brake ఒకటి, సీట్ బెల్ట్, లో ఫ్యూల్ ఒకటి, ఇండికేటర్స్ అనేది వస్తుంటాయి అన్నమాట.
చెప్పండి, స్టీరింగ్ ఏముంటుంది?
అండ్ ఇది ఎలక్ట్రికల్ పవర్ స్టీరింగ్ అన్నమాట. మీకు స్టీరింగ్లో వచ్చేసి మనకి టిల్ట్ అండ్ టిల్టే వస్తుంది స్టీరింగ్.
ఓకే.
బట్ ఏంటంటే ఇక్కడ మీకు ఇన్ఫో సిస్టమ్ చూడండి, టాకోమీటర్లో ఓన్లీ ఇది ఆర్పిఎం ప్లస్ ఇది మనకి స్పీడ్ అనేది ఇక్కడ మనకి వస్తుంది, చూపిస్తుంది.
చూపిస్తుందా?
అండ్ ఇక్కడ లో ఫ్యూల్ ఒకటి అండ్ చేంజెస్ ఉంటుంది, మీకు చూపిస్తుంది.
ఓకే.
Low fuel, average mileage, yes fuel indicator ఉంటుంది, ప్లస్ యావరేజ్ మైలేజ్ ఎంత ఇస్తుంది.
fuel indicator ఉంటుందా? ఓకే.
అండ్ ఇక రేంజ్, ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ ఒక 3000 పెట్రోల్ వేయించామనుకోండి, 3000 కిలోమీటర్ రేంజ్ ఎన్ని 100 కిలోమీటర్స్, ఎగ్జాంపుల్ 300 కిలోమీటర్స్ వెళ్ళొచ్చు, అట్లా చూపిస్తుంది ఇందులో.
ఓకే. ఇంకా
అండ్ యావరేజ్ స్పీడ్ ఒకటి చూపిస్తుంది ఇందులో.
ఇందులో ఏముంటాయి స్టీరింగ్లో?
స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ వచ్చేసి మీకు volume, infotainment system, music, the next volume up down system, mute, steering controls, ఇక్కడ call lift, disconnect and voice assistance కూడా ఇక్కడ వస్తుంది.
అవునా?
Hi, what can I do for you?
Alexa, ఎస్.
voice assistant ఉందా? ఇంటర్నెట్ ఉంటుందా ఇందులో?
ఇంటర్నెట్ ఉండదండి, డైరెక్ట్ మనం మొబైల్ కనెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
ఇది క్రూజ్ కంట్రోల్ ఐడియా ఉంది కదా, క్రూజ్ కూడా ఆఫ్టర్ 40+ స్పీడ్ నుంచి మనం కనెక్ట్ చేసుకోవచ్చు క్రూజ్ control.
చెప్పండి. అవునా? Right right.
0.5 litre engine మనకి 1462 డిస్ప్లేస్మెంట్ వస్తుంది, 4 సిలిండర్ ఇంజన్ అనమాట.
అవునా? ఇంకేముంటుంది ఇంజన్లో? ఇంకా వారంటీ ఏముంటుంది బ్రో ఇందులో?
వారంటీ అనేది మనకి ఇంజన్ వారంటీ 5 years ఉంటుంది total. 1 lakh either 1 lakh kilometres and 5 years ఉంటుంది అన్నమాట.
5 years warranty. ఓకే. ఇది జిమ్మీ మైలేజ్ ఎంత వస్తుందా?
జిమ్మి మాలే మనకి 16.94 వస్తుంది మాన్యువల్.
ఓకే. ఇంకా మనకు ఫ్యూయల్ కెపాసిటీ ఎంత ఉంటుంది?
ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చి 40 లీటర్స్ ఉంటుంది.
40 లీటర్సా?
ఎస్.
ఓకే.
గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చి మనకి 210 mm వస్తుంది గ్రౌండ్ క్లియరెన్స్ ఇందులో.
అవును.
ఆఫ్ రోడింగ్ అది వెళ్ళినప్పుడు ఘాట్ రోడ్స్ అసలు మనకి దాన్ని టచ్ కాదు, చాలా కంఫర్టబుల్ డ్రైవ్ ఉంటుంది.
మహేంద్ర థార్ అంత ఉంటుందా?
ఎస్, సేమ్ ఉంటుంది.
అన్న చెప్పండి, జిమ్మీ ప్రైస్ ఎంత?
జిమ్మిలో మనకి Zeta and first variant Zeta variant, next variant వచ్చేసి ఆల్ఫా అనమాట. ప్రెసెంట్ జీటా వేరియంట్ గురించి చెప్తాను నేను. జీటా వేరియంట్లో 12,74,000 ఎక్స్ట్రా రూమ్ అనేది వస్తుంది మనకి.
బేస్ మోడల్ అది?
Base model starting 12,74,000 ex showroom and on road వచ్చేసి మీకు 16,03,000 పడుతుంది.
on road ఎంత?
సో ఇందులో మన 2023 వేరియంట్లో 2 lakhs అనేది మన ఆఫర్ డిస్కౌంట్ ప్రైస్లో ఆఫర్ తీసేసిన తర్వాత 14,03,000 అనేది మనకి ఆన్ రోడ్ ప్రైస్ వస్తుంది టోటల్ బెస్ట్.
On road price బేస్ మోడల్. అన్న చెప్పండి, ఇందులో టాప్ ఎండ్ ఉంది కదా, టాప్ ఎండ్ ప్రైస్?
ఇప్పుడు top end alpha variant, top end alpha వచ్చేసి మీకు 13,69,000 ఎక్స్ షోరూమ్ అనేది ఉంటుంది. ఆన్ రోడ్ వచ్చి 17,21,000 పడుతుంది అనమాట. ఈ 17,21,000లో మనం 2023 వేరియంట్లో 2 lakhs minus చేస్తాం.
On road price 2 lakh discount ఉంది.
ఎస్.
డిస్కౌంట్ పోతే ఎంత?
15 lakhs 21,000 పడుతుంది.
On road price. చూసారు కదండి వీడియో. ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.